క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి నా దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు గారు రాసిన సువార్త 9వ అధ్యాయం 29వ వచనం. అందుకాయన ప్రార్థన వలనే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. ప్రార్థన చేసు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. కూడికంతట్లో మీరే ముందు నడిపించిన నాయన. వాక్యం బోధించుండగా అయ్యా వినువారు తండ్రి మంచి హృదయం తిని సారకు నడిచే భాగ్యం దయచేయండి నాయన. బోధించుండగా లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు చెప్పే ముందు అందరూ బాగున్నారండి. అయితే అంశం ప్రార్థన వలనే సాధ్యం. ఏదైనా ప్రార్థన వలనే సాధ్యం. ఇది పాఠం పేరు. ప్రార్థన వలనే ఏదైనా ప్రార్థన వలనే ఎలా సాధ్యం అని మనం గ్రంథంలో చూస్తే ప్రతి ఒక్కటి ఏదైనా కానీ ప్రార్థన వలనే సాధ్యం. నువ్వు ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా ఏదైనా కానీ ప్రార్థన వలనే సాధ్యం. ప్రార్థనలోనే శక్తి ఉంది. దేవునితో మాట్లాడుకోవడం దాన్నే ఏమంటారు? ప్రార్థన అంటారు. దేవుడు మనతో మాట్లాడేదాన్ని ఏమంటారనంటే వాక్యం అంటారు. ఏమంటారండి? వాక్యం. ప్రార్థన వలనే సాధ్యం. ప్రార్థనలోని ఎంత శక్తి ఉందంటే,
లేకపోతే మళ్ళీ ఎవరన్నా
ఎంత పవర్ ఉందనంటే ప్రార్థనలోని మామూలు శక్తి లేదు, మామూలు పవర్ లేదు. మనం ఆ విషయాలు చూస్తే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం, శిష్యులు అడుగుతున్న విషయం ప్రార్థన వలనే సాధ్యం అనే విషయం. అసలు ఇది ఏ విషయం ప్రార్థన వలన సాధ్యం? ఇక్కడ ఒక భయంకరమైన ఒక సందర్భం జరిగింది.
ఒక విషయం జరిగింది. ఆ విషయం మనకు తెలియాలంటే వెనక్కి వెళ్ళాలి. వెనక్కి వెళితే అసలు ఏం జరిగింది? ఈ ప్రార్థన వలనే సాధ్యమని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు. అవి ఏం జరిగింది అన్నది మనకు వెనక్కి వెళితే గ్రంథంలోనే ఆ అధ్యాయంలోనే అసలు స్టార్టింగ్ కాడి నుంచి ఎక్కడి నుంచి అంటే 9వ అధ్యాయం 14వ వచనం నుంచి మనం చూస్తే, ఇందా చూసింది అక్కడ 28, ఇప్పుడు 14వ వచనం కాడికి వస్తే అక్కడ నుంచి జరిగిన విషయం అసలు ఏం జరిగింది? అసలు ప్రార్థన వలనే సాధ్యం అంటున్నారు. ఏం జరిగిందంటే చూడండి, వారు శిష్యుల యొద్దకు వచ్చి వారు చుట్టూ జనసమూహములు కూడి ఉండుటయు శాస్త్రులు వారితో తర్కించుటయు చూచి, వెంటనే జనసమూహం అంతయు ఆయనను చూచి మిగుల విభ్రాంతి నొంది ఆయన యొద్దకు పరిగెత్తుకుని వచ్చి ఆయనకు వందనము చేసిరి. అప్పుడు ఆయన, మీరు దేని గురించి వారితో తర్కించుచున్నారని వారిని అడుగుగా, జనసమూహములో ఒకడు, బోధకుడా, మూగదయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకుని వచ్చి తిని, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయెను. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను. ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చారు. బోధకుడా, ఆ కుమారునికి ఏం పట్టిందంట? దెయ్యం పట్టింది, మోగ దెయ్యం పట్టింది. ఆ దెయ్యము పోవాలి అని అసలు ఆ దెయ్యం పట్టినప్పుడు జరిగే విషయం చూడండి. ఆ కుమారునికి దెయ్యం పట్టినప్పుడు ఏం చేస్తుందంట? మూర్ఛిల్లిపోతుండో, అగ్నిలో దూకుతుండో. ఏమేమి విషయాలు ఉన్నాయి అక్కడ? పట్టును అక్కడ వానిని పడద్రోయును, వానిని పడద్రోయును అంటే పడిపోవటం, పడనెట్టడం, ఇవన్నీ కూడా ఏం లక్షణాలంటే అపవాది లక్షణాలు. పడవేయును అంటే పడేయటం అనగా ఒక విధంగా నీ ఆత్మీయ జీవితాన్ని ఎదుగుదల లేకుండా నిన్ను శరీరపరంగా కానీ ఆత్మీయంగా కానీ నిన్ను పడేయటం అనమాట. అంటే నీకు ఇక మనశ్శాంతి అనేది లేకుండా చేయటం. ఆ విధంగా ఆ మూగదెయ్యం పట్టినప్పుడు అలా జరుగుతుంది. తర్వాత ఇంకో విషయం ఏమని చెప్తుందంటే అక్కడ, అప్పుడు వాడు నురుగు కార్చుకొని పళ్ళు కొరుక్కొని మూర్ఛిల్లును. పళ్ళు పటపట నోరుతారు పళ్ళు. <laughs> అది ఎప్పుడు నూరుతారు? కోపంలో నూరుతారు. ఆ కోపమే ఏంటది? అదే దెయ్యం. కోపంలో ఏం చేస్తారు? పళ్ళు నూరుతారనమాట.
నరకంలో కూడా అంతే, పళ్ళు పటపటపట నూరుతా ఉంటారు. అంటే నరకంలో పడేసేది, నరకానికి తీసుకెళ్లేది అంటే నరకం వరకు, నరకంలో బాధ, నరకంలోనికి తీసుకెళ్ళాలి అని అంటే ఎవరు అని అంటే ఆ నరకంలోనికి వీడిని నెమ్మదిస్తే చాలు. ఎవరిని? అపవాదిని. ఇక్కడ ఏం చేస్తాడో, ఆ అపవాది వచ్చినప్పుడు పళ్ళు నూరటం, మూర్ఛల్లిపోవటం. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారు, దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యుని అడిగితిని కానీ అది వారి చేత కాలేదని చెప్పింది. ఇదిగో ప్రభువా, బోధకుడా, ఇదిగో ఈ విధంగా జరుగుతుంది. ఆ మూగదయ్యం పట్టినప్పుడు ఈ విధంగా జరుగుతుంది. ఇప్పుడైనా కానీ మనుషులకు ఇప్పటికైనా మన గ్రంథం అందుకేనండి, గ్రంథం చదివితే అర్థమైద్ది, గ్రంథం యొద్దకు వస్తే అర్థమైద్ది. అసలు నా పరిస్థితి ఏంటి, నా ఆలోచన ఏంటి, నా క్రియలు ఏంటి, నేనేంటి, ఎందుకు ఇలా జరుగుతుంది అనేది అర్థమవుతుంది. ఇప్పుడు నువ్వు ఎక్కడి నుంచి యవనం కాడి నుంచి తీసుకుందాం అంటే చిన్న వయసులో నుంచి యవనం వరకు తీసుకుందాం. ఇప్పుడు యవన ప్రాయ స్కూల్లో చిన్న వయసులో నుంచి స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ ఏం చెబుతారు, టీచర్లు ఏం చెబుతారు, చదువుకున్న పిల్లలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు ఏం చెబుతారు అని అంటే పాఠాలు చెబుతారు, అందులో ఉన్న లెసన్స్ చెబుతారు. చదువుకోండి, వాడు మేము చెప్పింది వినండి, చదువుకోండి, మరలా వచ్చి మాకు చెప్పండి, తర్వాత ఎగ్జామ్ రాయండి, అయిపోయింది. నీ భవిష్యత్తు గురించి కానీ నువ్వు ఎలా ఉండాలన్నది కానీ అవన్నీ చెప్పుకుని పోయారనుకోండి, వాళ్ళకి సబ్జెక్ట్ నడవదు, అది ఈ టైం సరిపోదు. కానీ ప్రతి ఒక్కరికి కూడా బాల్యం నుంచి, ఎక్కడి నుంచి చెబుతున్నారు, బాల్యం నుంచి. నీ బాల్య దినముల యందు సృష్టికర్త స్మరణ జరగాలి. ప్రసంగి 12వ అధ్యాయం 1వ వచనం చెబుతారు. అక్కడ నుంచి చెబుతున్న విషయం ఏంటంటే మన ఆత్మీయ జీవితానికి ప్రతి ఒక్కడికి కూడా, ప్రతి ఒక్క దానికి కూడా పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది అని అంటే ఎక్కడ దొరుకుతుంది? కొట్లోకి వెళ్ళి కొనుక్కోవడానికి అక్కడ దొరికిద్దా, లేకపోతే స్కూల్లో దొరికిద్దా, లేకపోతే హాస్పిటల్లో దొరికిద్దా? హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అన్నిటికీ మందులు ఉండవాడా, మనశ్శాంతికి మందు దొరికిద్దా? ఇవన్నీ బయట ఎక్కడ కొన్ని కొన్ని దొరకవు. అన్నిటికీ పరిష్కారం ఎక్కడానంటే బైబుల్లోనే, బైబుల్ గ్రంథంలోనే. ఎందుకు నా పరిస్థితి ఇలా ఉంది, ఎందుకు ఇలా జరుగుతుందంటే నువ్వు వాక్యం చదివి, వాక్యం ధ్యానించి, వాక్యం పరిశోధిస్తే వెంటనే అర్థమైపోతుంది. ఏమని? అమ్మా ఈడేదో, ఆహా ఇది ఆడి ప్లానా, ఈడు ఇదిగో ఈ విధంగా ఇట్ట ప్లాన్ చేస్తాడా. ఎవరు? మనుషులు కాదు, సైతాను. అంటే ఈడు ఆ విధంగా చేస్తాడనమాట. అంటే వీడిని ఇప్పుడు తొక్కాలి, అంటే వీడిని పారదోలాలి. అది ఎలా? ఆడిక్కడి నుంచి పోతే ఏం జరిగిద్ది? నాకు ఆనందం వచ్చిద్ది, సంతోషం వచ్చిద్ది. ఆడు పోవాలి, ఆడిని పారదోలాలి అనే ఆలోచన మనకున్నప్పుడు ఏం జరుగుతుందో మనం ముందుకెళ్తే చూడండి చూడండి అక్కడే చెప్పాను. అయితే ఇది ప్రార్థన వలనే సాధ్యమని ఇందా చదువుకున్నాం కండి. మరి ఈ మూగదెయ్యం ఇది పట్టిన వ్యక్తి దగ్గర, ఆ వ్యక్తిని ఎవరి దగ్గర తీసుకొచ్చారు? ముందు శిష్యుల దగ్గర తీసుకొచ్చారు. శిష్యుల దగ్గర తీసుకొస్తే శిష్యుల వల్ల అయ్యిందా? అవ్వలేదు. వాళ్ళ భాషలేంటి? రకరకాల భాషలు వాళ్ళు. తోమా కానీ, పేతురు గారు కానీ, యోహాను గారు కానీ, ఇస్కరియోతు యూదా కానీ ఎంతో మంది ప్రయత్నించారు. అవన్నీ మొత్తం ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు, పోలేదు దెయ్యం. అమ్మా ఇది మన వల్ల కావట్లేదు. ఒకరి ముఖాలు అనుకోలేదు చూసుకొని ఆ తండ్రి కూడా అనుకోని ఉంటాడు, మీరు ఎమ్మడి తిరుగుతున్నారు కానీ మీకేమి రాలేదేనని అనుకుని ఉంటాడు. వాళ్ళందరూ ఇటు చూసే సమయంలో అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వస్తున్నారు. వచ్చినప్పుడు ఈయన వెళ్ళి, తండ్రి వెళ్ళి ఆయనకు చెబుతున్నారు. చెబుతూ చెబుతూ అసలు ఇది ఏం జరిగిందన్నది కూడా యేసుక్రీస్తు ప్రభువారు అడిగినప్పుడు అది ఎప్పటి నుంచి పట్టిందో తెలుసండి. అది కూడా ఇంకా ముందుకెళ్తే మనకు అర్థమైంది, దేహాలు ఎప్పటి నుంచి పడతాయి అనేది. ఇది ఎలా పారిపోయిద్ది, ఎలా సాధ్యం అంటే ఇందా చెప్పారు, ప్రార్థన వలనే సాధ్యమని. అయితే శిష్యుల వల్ల కాల, ఎందుకు కాలేదు? అసలు వాళ్ళు ఉంది ఎవరేమంటే, ఆయన వాళ్ళు ఉంది ఎవరేమంటే, ఎవరేమిటండి? యేసుక్రీస్తు ప్రభువారు ఎమ్మటే, సృష్టికర్త కుమారుడు ఎమ్మటే, సర్వాధికారం ఉన్న ఆయన ఎమ్మటే. ఈయన వస్తుంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఇలా వస్తుంటే దెయ్యాలు నజరేయుడైన యేసు అప్పుడే వస్తున్నావా, రావద్దు, మా కాలం ఇంకా పూర్తి కాల. ఇప్పుడు లేవునండి. ఇప్పుడు దెయ్యాలంటే ఇప్పుడు ఆడు ఎలా ఉండంటే ఆత్మస్వరూపిగా భయపెట్టే విధంగా ఉండగానే అప్పుడు ఎలాగంటే మాట్లాడేవాడు, క్రియారూపంగా ఉండేవాడు. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి లోకం విడిచి వెళ్ళిపోయిన తర్వాత, పరలోకానికి వెళ్ళిన తర్వాత వాటి గతి కూడా అయ్యి కూడా అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే వాడు ఓన్లీ భయపెడతాడు, భయాన్ని పుట్టేస్తాడు, ఈ విధంగా చేస్తారనమాట. అయితే ఇక్కడ ఎప్పటి నుంచి పడుతుంది అని అంటే దానికి ముందు ఏం జరిగిందంటే ఆ శిష్యుల వల్ల కాల. ఆ శిష్యుల వల్ల ఎందుకు కాలేదు? ఈ రోజున కూడా చాలా మంది అపవాదిని పారదోలలేకపోతున్నారు. ఎందుకని అని అంటే అక్కడ చెబుతున్న సందర్భం చూడండి.
19వ వచనం చూడండి. అందుకు ఆయన, విశ్వాసం లేని తరం వారులారా, నేను ఎంతకాలం మీతో ఉందును? ఎంతవరకు మిమ్మల్ని సహింతును? వానిని నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పగా, ఏమని చెప్పారు? విశ్వాసం లేని మూర్ఖతరం వారులారా. అంటే జనాల్లో ఏమీ లేదు, విశ్వాసం లేదు. దేవుని పట్ల ఏమి లేదు, విశ్వాసం లేదు. దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, దేవుడు నన్ను కరుణిస్తారు, ప్రార్థన చేస్తే ఆయన వింటాడు, ప్రార్థన వలనే సాధ్యం. ఇవన్నీ కూడా మనుషులు ఏమైపోయింది? అరువైపోయింది. ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గర ఒక ఆమె వచ్చినప్పుడు న్యాయం తీర్చడం, ఆయన కఠినంగా ఉంటాడు అనమాట. ఆమె ఏం చేసిందంటే మరలా వచ్చింది, పట్టించుకోడు, మరలా వచ్చింది, పట్టించుకోడు, మరలా వచ్చింది, పట్టించుకోడు, మరలా వచ్చినప్పుడు అసలు ఏమి ఎందుకు వస్తుంది అని ఆమెను పిలిచి ఏం చేస్తారో ఆమె అవసరం ఏంటో తెలుసుకొని న్యాయం తీర్చి పంపించేస్తారు. పంపించిన తర్వాత ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు చెబుతున్న సందర్భం ఏంటంటే, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి ఆమె సార్లు వచ్చినప్పుడు జీవంగల దేవుడు మీ అవసరం తీర్చడా? తీరుస్తాడు. ఆమె ఎలా వచ్చింది? నిత్యం వచ్చింది. వచ్చి ఏం చేసింది? విసుకక అక్కడే ఉంది. తర్వాత ఏం చేసింది? గోజాడింది. అంటే ప్రార్థన ఆ విధంగా చేయాలని చెప్పారు. ఇలా చెబుతూ కింద చెబుతారు కదా, మరలా మనిషి కుమారుడు వచ్చినప్పుడు భూమి మీద విశ్వాసం కనుగొందునా అని చెప్పారు. అంటే మనుషుల్లో ఏముండదని చెబుతుందో, విశ్వాసం లేకుండా పోతుంది. అంటే నమ్మట్లేదు. నమ్మాలి ఆయన, ఆయన ఉన్నాడని, ఆయన తీరుస్తాడని, ఆయన వింటాడని, ఆయన పట్ల ఏం చేయాలి? విశ్వాసం. అంటే శిష్యులతో ఏమని చెబుతున్నారు? మీకు విశ్వాసం లేదు కాబట్టే ఇది వదిలిపోలా అనేది చెబుతూ తర్వాత ఏమని చెబుతున్నారు? వానిని నా యొద్దకు తీసుకొని రండి అని వారితో చెప్పగా వారు ఆయన యొద్దకు వారిని తీసుకొని వచ్చి దెయ్యం ఆయనను చూడగానే వచ్చేసింది, వచ్చి షాక్ వచ్చేసింది. వచ్చిన ఆయన ఎవరు? మామూలు ఆయన కాదు. వస్తుంది ఎవరు? మామూలు ఆయన కాదు. మామూలు ఆయన దగ్గర తీసుకురాలా, శిష్యులా? శిష్యులు కాదుగా అక్కడ ఉంది ఎవరు? పవర్, యూదా గోత్రపు సింహం యేసుక్రీస్తు ప్రభువారు. ఎప్పుడైతే ఆ చూడంగానే దెయ్యం ఏం చేసింది? అక్కడే చూడండి ఏం చేసిందో. వారు ఆయన యొద్దకు వారిని తీసుకొని వచ్చిరి. దెయ్యం ఆయనను చూడగానే వాని విలవిలలాడించెను గనుక వాడు నేలపడి నురుగు కార్చుకొనుచు పొరలాడుచుండెను. అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడుగగా అతడు బాల్యము నుండియే. ఎప్పటి నుంచి అంట? ఎప్పుడు జరుగుతుంది? బాల్యం నుండే జరుగుతుంది.
బాల్యం నుండే పడుతున్నాయి, బాల్యం నుండే ప్రతి ఒక్కటే జరుగుతుంది. అందుకనే నీ బాల్య దినముల యందే సృష్టికర్త స్మరణ జరగాలి. క్రీస్తుకు మీ జీవితం అప్పగించినప్పుడు, యవ్వన ప్రాయం ఆయనకు ఇచ్చినప్పుడు, బాల్యంలో ఆయనలో ఉన్నప్పుడు వారి జీవితం కానీ ఆ వారు కానీ ఎలా ఉంటారు అని అంటే దినదినము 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 ఫలించి అభివృద్ధి చెందుతారు. సమూయేలుని అన్న తీసుకెళ్ళి ఎక్కడ చెప్పింది? పాలు మరవంగానే పాలు మరవంగానే ఎక్కడ తీసుకెళ్ళింది? తీసుకెళ్ళి ఒక ప్రవక్త చేతిలో పెట్టింది. సమూయేలు ఎలాంటి ఆయన అయిందో తెలుసండి? ప్రవక్త రాజులను అభిషేకించేంత వరకు వెళ్ళాడు. నీ జీవితం ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నువ్వు ఫలించి అభివృద్ధి చెందాలి అని అంటే నీ బాల్య దినముల యందు సృష్టికర్త స్మరణ జరగాలి. లోకంలో ఏమీ లేదండి. లోకంలో ఉన్నదంతా కొన్ని కొన్ని ఆశలు అవి ఏం చేస్తాయి అంటే మనిషిని పతనం చేస్తాయి. నేత్రాశ, శరీరాశ, జీవడాశ, తినుము తాగుము సుఖించు, వీటితోనే జీవితం అయిపోతుంది. తర్వాత నీకు వీటి వలన నీకు ఏమీ ఉండదు. క్రీస్తులో ఉన్నప్పుడు నీకు ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరు. ఇవన్నీ ఈయనకి ఎప్పుడు నుంచి సంబంధించిందంటే బాల్యము నుండియే అనని యేసుక్రీస్తు ప్రభువారితో చెప్పారు. ఆ తర్వాత ఏమని చెబుతున్నారంటే, అది వారిని నాశనం చేయవలనని తరచుగా అగ్నిలోను నీడలోను పడద్రోయును. ఏమైనాను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయం చేయుమని. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను. నమ్ముతున్నావు నువ్వు? నువ్వు నమ్మితే నీకేమైతుంది? సమస్తం సాధ్యమే. దేవుడు ఉన్నాడని, ఆయన మమ్మల్ని కరుణిస్తాడని, కాపాడుతాడని, రక్షిస్తాడని నువ్వేం చేయాలి? నమ్మాలి. నమ్మువానికి సమస్తం కూడా సాధ్యమనని చెబుతున్నాడు. అలా చెబుతూ వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మికం ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పెను. నేను నమ్ముచున్నాను ప్రభు, నాకేం చేయి? సహాయం చేయమని, అపనమ్మిక లేకుండా నాకు సహాయం చేయి ప్రభు అని ఆ తండ్రి కేకలు పెట్టింది. తండ్రి ఎప్పుడు కూడా పిల్లల విషయంలోనే పిల్లల జాగ్రత్తే కలిగి ఉంటాడండి. పిల్లల విషయాల్లో చాలా జాగ్రత్త కలిగి ఉంటాడు. వారి భవిష్యత్తు ఏంటి, వారి విధానం ఏంటి, వారు ఏమైపోతారు, వారు భూమి మీద ఫలించాలని పిల్లల విషయాల్లో చాలా జాగ్రత్త. ఈ తండ్రి పడితే పట్టనే ఆడే పోయితే నాకెందుకులే అని నేను అనుకున్నాడు ఆ తండ్రి? అనుకోలేదండి. ఎంతో ఎంతో విలవిలవిలవిలాడిపోయిండు తండ్రి. ఎక్కడ తీసుకొచ్చిండు? యేసుక్రీస్తు ప్రభు దగ్గర తీసుకొచ్చిండు.
ఆ తర్వాత ఏమని చెప్తున్నారు చూడండి. జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తుకొని వచ్చుట యేసు చూచి, మూగవైన చెవిటి దెయ్యమా, వానిని వదిలిపొమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుతున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను. అప్పుడు అది కేక వేసి వానిని ఎంతో విలవిలలాడించి వదిలిపోయింది. అంతటా వాడు చచ్చిన వాని వలె ఉండిన గనుక అనేకులు వాడు చనిపోయెననిరి. అయితే యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలవబడెను. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దెయ్యమును వెళ్ళగొట్టలేకపోతుమని ఏకాంతమున అడిగిరి. ఇక్కడ ఒక విషయం, ఎక్కడ అడిగారంట? ఎక్కడ అడిగారు వీళ్ళు? ఎక్కడ అడిగారండి?
ఏకాంతం.
ఏకాంతంగా గదిలోకి వచ్చినప్పుడు అడిగారు. బయట అడిగితే మా పరువు పోయింది. ఎందుకు? ఆల్రెడీ ఒకసారి తిట్టి ఏమంటావు, విశ్వాసం లేని మూర్ఖతరం వారు అన్నా అన్నాం. వీళ్ళు ఒకరి మొక్కలు ఒకరు చూసుకొని ఉంటారు. మాము ఏడకన్నా మళ్ళీ ఇంకేదన్నా అడిగితే మన పని అయిపోయింది, ఏడొద్దు, లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడైతే కొట్టినా తిట్టినా ఎవరు చూడరుగా. మామూలుగా చెప్పే సమయంలో, ప్రేమించే సమయంలో ప్రేమిస్తారు, గద్దించే సమయంలో గద్దిస్తారు. ఊగోడు యేసుక్రీస్తు ప్రభువారు. అర్థమైందండి? అలాగే మనకిక్కడ ఆయన ఏంటంటే కరుణామయుడు, దయామయుడు, ప్రేమామయుడు, అవన్నీ కూడా ఇక్కడ మనకు. అలాగే ఇక్కడ రక్షకుడు, లోకం విడిస్తే శిక్షకుడు. ఆయన ఎప్పుడు ప్రేమే చూపిస్తారని అనుకోవద్దండి. ఎప్పుడు ఆయన గొర్రెపిల్ల స్వభావంలో ఉండడు. ఆయన వచ్చేటప్పుడు ఎలా వస్తారో తెలుసా? యూదా గోత్రపు సింహంలాగా వస్తారు. నిన్ను కాపాడతారు, కరుణిస్తారు, అన్నీ చేస్తారు. ఆయన మాట వింటే అద్భుతంగా ఉంటుందండి. తర్వాత అదంతా అడిగిన తర్వాత కింద చూడండి 29లో చెబుతున్నారు, అందుకాయన ప్రార్థన వలనే కానీ మరి దేని వలన ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. దేని వలనంట? ప్రార్థన వలనే. పైన పుట్టినోట్లో నెంబర్ ఉండిద్ది, కింద దేని వలన ఉండిద్ది అంటే చూడండి, ఉపవాసం వలనే, ఉపవాస ప్రార్థన వలనే. దేని వలన? ఉపవాస ప్రార్థన వలనే సాధ్యం. ఉపవాస ప్రార్థనలో శక్తి ఉంది, ఉపవాస ప్రార్థనలో పవర్ ఉంది. ఉప అనగా ఏంటో తెలుసండి? ఆయనతో సహవాసం. అంటే ఉపేక్షించుకోండి. ప అంటే పరీక్షించడం, స అంటే సాత్వికంతో, ము అంటే ముక్తితో. అర్థమైందండి? ఈ విధంగా ఉపవాసం అనేది ఉండాలి. ఉపవాసం నువ్వు కొన్ని గంటలు ఉపవాసం అనగా నువ్వు తలకు పోసుకొని తలుపేసుకొని నీ గదిలో రహస్యంగా నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ ప్రార్థన విని రహస్యమందు చూచు తండ్రి నీకు ఏమిస్తారో ప్రతిఫలం ఇస్తారు. ఉపవాస ప్రార్థనలో చాలా శక్తి ఉంది. ఉపవాస ప్రార్థన వలనే ఆ దెయ్యాలు పారిపోతాయి. నీ సమస్య ఏదైనా కానీ, సమస్య క్రియేట్ చేసేది, నీ ప్రాబ్లం ఏదైనా కానీ ప్రతి ఒక్కటి కూడా మొత్తం పోతుంది.
ఏదైనా కానీ ప్రార్థన వలనే సాధ్యం. పిల్లలకు చదువుకునేటప్పుడు జ్ఞానం లేదా? యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల అది ఎవరిని అడగాలంట? దేవుని అడగాలి. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. అందరికీ ఆయన అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తారు? జ్ఞానాన్ని ఇస్తారనమాట. ఏదైనా ప్రతి ఒక్కటి కూడా నీ కుటుంబంలోనైనా నీకేదైనా కావాలన్నా ఏదైనా కానీ ప్రార్థన వలనే సాధ్యం. అలాగే అడిగేవాడు ప్రతి ఒక్కటి కూడా. ప్రార్థనలో చాలా శక్తి ఉంది. చూశారండి, ఆ దెయ్యం ఎలా వదిలిపోయిందని చెప్పారు యేసుక్రీస్తు ప్రభువారు? ప్రార్థన వలన ఇది సాధ్యం అని చెప్పారు. ఎక్కువ యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థనలోనే గడిపారండి. ఆయన చెప్పేవారే కాదు, చేసేవారు కూడా. మార్కు రాసిన సువార్త 1వ అధ్యాయం 35వ వచనం, ఆయన చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. హెబ్రీయులకు 5వ అధ్యాయం 7వ వచనంలో, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ వేదనతోనూ కన్నీళ్లతోనూ దేవుని యందు ఆ భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడింది. ఎవరో? యేసుక్రీస్తు ప్రభువారు. క్రీస్తుకే ప్రార్థన అంత అవసరమైనప్పుడు మనకెంత అవసరం అండి? చాలా అవసరం. మనం తినే విషయాల్లో, తాగే విషయాల్లో, గాలి పీల్చే విషయాల్లో, ఇవన్నీ విషయాల్లో వద్దులే అనుకుంటామా? ఈరోజు టిఫిన్ వద్దులే, భోజనం వద్దులే అనుకుంటామా? అనుకో. అలాగే దేవుని విషయాల్లో కూడా ఆయనతో ప్రతిరోజు ఏం చేయాలి? మనం ఎన్నిసార్లు అయితే తింటామో అన్నిసార్లు దేవునితో మాట్లాడుకోవాలి. నువ్వు భోజనం చేసినా పానం చేసినా ఆయనకి ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రార్థన చేసుకొని అవి తినాలి. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఏదైనా కానీ ప్రార్థన వలనే సాధ్యం. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.